నేను వాకిలి తుడుద్దామని నీళ్ళు తెచ్చి పెట్టుకుంటే ఆయన గారు ఆడుకుంటున్నాడు. ఏ రిక్కీలే, రిక్కీ ఇటు చూడు, ఇటు ఇటు చూడు. ఓయ్ ఓయ్ సారు, అసలు ఎంత బిజీగా ఉన్నాడో. Good morning, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి, ఇంకా ఇంతకుముందే లేసామన్నమాట. ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి, ఇంకా చేయలేదు. అంటే టిఫిన్కి అయితే మైసూర్ బోండా కలిపేశాను, మైసూర్ బోండా కలిపాను. ఇంకా వీడైతే సంక దిగడంట. ముందు వీడికి ఏదైనా తినిపించేసి మేము చట్నీ చేసుకోవాలి. ఇంకా వీడికి పాలు అవి కాగబెట్టాలి. ఉన్నాయి పనులు, ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి చేసుకుంటా మెల్లగా. ఈలోపు ఈయన వస్తారు. బాయ్. ప్లగ్ బిన్ బాక్స్ అయితే వాషింగ్ మిషన్ అనమాట. ఎందుకు ఇవాళ ఆన్ చేస్తున్నా, ఆన్ కావట్లా,
అయ్యగారు ఘనకార్యం ప్లగ్ ఆడిద్దిగా దాన్ని పీకి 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 స్లీవులు బయటకు వచ్చినాయి.
ఏదో రిపేర్ చేస్తున్నాడు. ఇంకా అసలు ఇవాళ దుప్పట్లు కూడా ఆన్ చేద్దాం అనేసి వేసి ఉంచా ఆల్రెడీ. అదేంటిది డిటర్జెంట్ కూడా వేసి ఉంచాను.
దాన్ని చూపి ఇప్పుడు కూడా ఎగబడుతుంది పీకడానికి.
ఆన్ చేసేసరికి ఇదిగోండి,
ఇంకా అది ఏది కింద పడిద్దా, ఎప్పుడు పడిద్దా నడి
ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే మాత్రం ఏం పీకాలన్న ఆలోచనలోనే ఉంటాడు.
నిమిషాలని ఏడవనట్టున్నాయి ఇంట్లో.
చట్నీ చేసుకుంటున్నాం. మైసూర్ బోండా అయితే వేస్తున్నాయి. ఇంకా బజ్జీ ఎందుకు అయిద్ది?
బజ్జీ అది.
బజ్జీ అంటే శనగపిండి ఉండాలి. మీ ఊర్లో బజ్జీ అంటారే,
మా ఊర్లో మైదాపిండి బజ్జీ, మైదాపిండితో బజ్జీ అంటాం, శనగపిండి దాన్ని బొండా అంటాం.
అదేంటది? వాడు బాత్రూమ్కి పోయిండని నేను కడుగు వచ్చేలోపు మా ఆయన నా మాట వినకుండా వేసిండు. చూడండి, చిన్న చిన్న పునుగుల్లాగా వేసిండు.
ఏమైంది? నాకు రాదు కాబట్టి వేసా. ఇంకా ఈ మాత్రం నయం అసలు.
అవును, అసలు ఎందుకు అంటున్నా, నేను చేస్తా కదా నీకు రానప్పుడు.
ఇంకెంత గుండ్రంగా వచ్చింది. మొత్తగా ట్రైలు అన్నీ నువ్వేనా? నువ్వు ఊరికి పోతే నీ వెరైటీలు చేసుకుని తినద్దా?
ఓ
నెల రోజులు పోతా ఊరికి పోతే మరి ఎవడు చేస్తారు నెల రోజులు?
అది తిప్ప ఒకసారి, ఏం నన్ను వదలట్లా. ఇటు చూడు కాళ్ళు.
నువ్వు ఇప్పుడు నీ ప్రెగ్నెన్సీ అప్పుడు ఎన్ని నెలలు పోయినావు చెప్పు? 7 నెలలు పోయినావా? 7 నెలలు పోయి ఎప్పుడు వచ్చినావు? కన్నాక 3 నెలలు వచ్చినావు.
వాడికి 4 వస్తుంది అనగా వచ్చా.
ఎన్ని నెలలు పోయినావు? 6 నెలలు పోయినావా?
6 నెలలు
మరి 6 నెలలు ఫుడ్ అన్న మొన్న దక్షిత్ గాడు అన్న ప్రశ్న దక్షిత్ గాడు బారసాల పోయినప్పుడు నెల ఉన్నావా? నెల. మా నెల రోజులు ఫుడ్.
అప్పుడు 7 నెలలు ఉన్నా నువ్వేం చేసుకోలేదు, కానీ ఈ నెల రోజుల్లో మాత్రం చేసుకున్నావు కొద్ది గొప్ప ఉప్మాలు అవి.
అప్పుడు 7 నెలలు ఉన్నా కానీ ఉప్మాలు గిప్మాలు అవి చేసుకున్నా.
చాలా తక్కువ అప్పుడు.
బోండాలు ఎంత రిస్క్ పెట్టుకోలే కానీ దోశలు పోసుకోలేదా అప్పుడు?
అప్పుడు తక్కువ. ఎందుకంటే అహా! అట్లా కాదు. మిగిలిన ఐటెమ్స్ చేసుకోవడం తక్కువ. ఎందుకంటే నేను కనీసం 6, 7 మంత్స్ అక్కడే ఉంటా అని ఫిక్స్ అయ్యాం కాబట్టి, అన్నీ సర్దుకొని అవసరం లేనివి పడేసి, అవసరానికి తీసుకొని మాక్సిమం వెళ్ళిపోయాం.
అంత సీన్ లేలే. ఇప్పుడు ఆ 6 నెలల్లో దోశలు వేసుకొని తినలేదు నేను.
ఆ! అయ్యే కొన్ని రెగ్యులర్‌గా చేసుకునేవి మాత్రమే ఉంచామనుకున్నాం.
మరి ఇంకేంది, కొన్ని కొన్ని అంటున్నావు, ఇంక రెగ్యులర్ అంటున్నావు, ఇంకేంది మరి? ఇంకా
అంటే దోసలకి అట్లా.
మరి దోశలు పోసుకోలే?
దోస, ఉప్మా అంతే.
దోశ ఉప్మాలు చేసుకున్నా.
ఆ!
ఇంకా
మిగిలిన పప్పులు, ఉప్పులు ఇయన్నీ తీసేసాను గదా!
అయ్యి పప్పులు అంటే ఇంకా కర్రీ ఆల్రెడీ ఆడ ఉంటుంది కాబట్టి.
కాకపోతే ఒక్కడివే కాబట్టి నీకు కావాలంటే నువ్వు తెచ్చుకునేవాడివి.
అంతకుముందు ఏంటంటే మాకు టిఫిను వారంలో 7 రోజులు చపాతీయే మార్నింగు.
ఆ! హ్మ్.
అందుకే తినలేక దోశలు పోసుకున్నా, ఉప్మా చేసుకున్నా, కిచిడీ చేసుకున్నా, బిర్యానీ చేసుకున్నా, ఎగ్ కర్రీస్ అవి చేసుకునేవాడిని.
అప్పటి మీద పోయిన నెలలో చేసుకున్నాం ఒక్కడివి. అవును.
బిర్యానీస్ బాగానే చేసుకున్నాం, వారానికి ఒకసారి అన్నా ఇంక ఇంట్లో చేసుకుని తినా.
ఆ!
బోండాలు గీండాలు ఇంతంత మన వల్ల అంత సేకరి చేయలేము, కడుక్కోవటం రుబ్బటం ఎంత ఒక్కడికి బయట 20 రూపాయలు పెడితే వస్తాయి.
ఆ!
Rishikesh on duty.
బొండాలు వేయటం అయితే అయిపోయింది. మా వారైతే తినేశారు. రిక్కీ అయితే నిద్రకొచ్చి ఏమో గోల చేస్తున్నాడు. ఆడిని పడుకోబెట్టాలి. ఇంకా బోండాస్ ఎట్లయినా మిగులుతాయి కాబట్టి సాయంత్రం స్నాక్ కింద తినేస్తాం అనమాట. స్నాక్ కిందో డిన్నర్ కిందో ఇట్లా అట్లా సేల్ చేస్తాం. ఇట్లాంటివి చేసేటప్పుడు కరెక్ట్గా ఇద్దరికే సరిపోయేలాగా ముగ్గురికే సరిపోయేలాగా అంటే నేను అస్సలు చేయలేను. ఎందుకంటే కొంచెం ఎక్కువే పడిద్ది అనమాట నా చేతికి. అంటే క్వాంటిటీ తెలియకని కాదులే కానీ ఒక ముద్ద ఎక్కువ తింటారేమో అన్న యావలో చేసేస్తాను. ఇంకా ఇక మా అత్తయ్య గారు కూడా అంతే. ఇంకా అందుకనే అట్లా మిగులుతాయి. మిగిలితే ఏమైంది, సాయంత్రం అయినా తినచ్చు. అదే మిగలకపోతే ఆకలి మీద ఉండాల్సి వచ్చింది.
అందులో మనకేంటంటే ఇంక వేడి వేడి తినాలని లేదు, సాయంత్రం అయినా కొట్టేస్తాం అంతే.
అవును.
ఎందుకంటే మనకు కూడా ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు కదా. ఎందుకంటే మేమే సంవత్సరానికి 300 330 మంది ఇప్పుడు లెక్క ఎత్తే 11 మంది. మళ్ళీ ఈ సంవత్సరం నుంచి జనాలు పెరిగారు. మళ్ళీ ఈ సంవత్సరం నుంచి రిక్కీ పెరిగిండా, మళ్ళీ దక్షిత్ పెరిగిండా, వీళ్ళకి ఇద్దరు పెరిగారు.
అవును.
మళ్ళీ వీళ్ళ మీద ఒక 60 మందికి, మళ్ళీ ఒక 60-70 మందికి మళ్ళీ వీళ్ళ పేరు మీద సంవత్సరానికి ఇప్పుడు దగ్గర దగ్గర మన సంవత్సరానికి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 300-400 మందికి డొనేషన్ చేసినట్టు, 400 మంది అనాథలకు మనం ప్రతి సంవత్సరం భోజనం పెడుతున్నట్టు. మనమే ఇంతమంది పెట్టుకుంటే మనం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదని.
కుర్చీ ఎక్కుతాడంట, అవ్వచ్చు. ఉయ్. అట్లా ఎట్లా ఎక్కుతావురా, కుర్చీలోకి ఎక్కాలి, పక్కన వేస్తున్నావు కాలు.
పడతారా?
ఇక మా వారైతే ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. రిక్కి మాత్రం బాయ్ చెప్పడానికి బయటకు వచ్చాడు. ఎందుకు అంతలా ఎడుతున్నావు? నేను అటు కాదు స్నానానికి వెళ్తే ఇక్కడికి వెళ్తానా? నేను అక్కడ స్నానం చేస్తున్నా, ఈయన గారు నేను ఎటు వెళ్ళానో చూడలేదన్నమాట. ఎట్ట ఎడుతుండు.
పాలు తాగుతున్న రైమ్స్ వింటున్నావు నేను వెళ్ళాను. ఏమైంది ఏడుపు మరి? ఎత్తుకునేసరికి ఏడుపు ఆగిపోయింది. వెజ్ బిర్యానీ చేసేసుకున్నాను. బొమ్మల సంచి అయితే ఓపెన్ చేస్తున్నా. 2 రోజుల నుండి చేయలా. ఆయన గారు వెయిటింగ్ ఎప్పుడు ఓపెన్ చేస్తున్నా అని. రిక్కీ హ్యాపీ. అదే ఒక్క దెబ్బకి ఎన్ని తీసాడు బయటికి. తీ, ఏది నీ ఫేవరెట్ ఏది చూపి, నీ ఫేవరెట్ టాయ్ ఏది అందులో తీ. వీడికి రోజుకు ఒక ఫేవరెట్ మారిద్ది అనమాట టాయ్స్లో. ఏది నచ్చితే దాంతో ఆడుకుంటాడు. రెగ్యులర్గా ఒక టాయ్ అని ఉండదు అసలు. మొత్తం బొమ్మలు. మొన్న బయటికి వెళ్ళినప్పుడు ప్రమిదాలు కూడా తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే కొంచెం రెగ్యులర్గా గుళ్ళకి వెళ్తున్నా కదా, అయిపోయినాయి. సో అందుకని తీసుకొచ్చా. ఈ నానబెడదాం అనుకున్నా ఉదయం అనగా, బట్ ఏదో ధ్యాసలో పడి మర్చిపోయా. ఇప్పుడే నాన్నతో ఇలా ముందే నానబెడుతున్నా. నాకు ఈ సన్సెట్ ఎంత బాగా నచ్చిద్దో. ఎంతసేపు అయినా చూస్తూ ఉండబుద్ధి అయిద్ది. ఇంకా ఎలా మా వారు వచ్చే టైం కూడా అయింది కదా అనేసి ఇంకా బయట ఉన్నామన్నమాట. సో ఇలా క్లిప్స్ తీసుకుంటున్నా.
మా కంపెనీలో సార్ అంటాడు వైఫై పెట్టించుకుంటున్నారు కదా, జియో పెట్టించుకోండి అన్నాడు. అయితే నేను అదే ఆలోచిస్తున్నా, జియోనా బిఎస్ఎన్ఎల్ అని.
మనకైతే ఇక్కడ జియో కంటే బిఎస్ఎన్ఎల్ మంచిగా వచ్చిందని చెప్పారు.
కానీ నేను జియోడికి ఫోన్ చేస్తే వాడు 4G ఉంది సార్ మీ ఏరియాలో, 5G లేదన్నాడు. రాసారన్న నీది నాది ఒకే ఏరియా కదా, ఎందుకు 5 కిలో ఇద్దరి మీద 5 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల తేడా ఉంది. బావు
గదులు ఎత్తుక్కొని కనబడబోయే.
మొన్నదా పిలకొని ఉంటుండే జుట్టు, ఇప్పుడు ఏం షాంపూ వాడుతున్నావు? షాంపూ కాదు,
షాంపూ కాదు, కుంకుడుకాయలు వాడుతున్నాను.
కుంకుడుకాయలు, అచ్చం కుంకుడుకాయలు వాడుతుంది. నూనె కూడా ఏంది ఇందులేక ఆయిల్.
ఇందులేక.
జుట్టు ఇప్పుడు పెరిగినట్టుంది చూస్తుంటేనే. అది పిల్లగాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు, మొన్నదా కడుపుతో ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం ఊడిపోయిందేమో అని డౌట్.
ఇప్పుడు కూడా వాడు ఫుల్గా ఏం చేస్తాడు, ఇలా పట్టుకొని లాగుతున్నాడు. ఇట్లా లాగితే హెయిర్ అంతా వస్తుంది.
అంటున్నాడు. అక్కడికి ఇక్కడికి 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు తేడా, మొత్తం శాటిలైట్ మీద నడిచేది. నాది 4G 5G ఇంకా రాలేదు, డిష్ ఫైబర్లో ఏం కాదు ఒకసారి కనుక్కొని చూడండి పెట్టి అంటున్నా ఆయన అయితే. ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ వచ్చేలోపు 600 రూపాయలు ఏమి రావు, మరి జియో వచ్చేలోపు 500-600 రూపాయలు 550 ఛానల్స్ వస్తున్నాయి. ప్లస్ ఓటీటీలో అమెజాన్ ప్రైమ్ ఒకటి free, Disney Hotstar free, Zee సినిమాలు ఫ్రీ, ఇంకా Sun Next free, ETV Win free, Jio సినిమాలు ఫ్రీ.
అదంతా ఓకేలే కానీ ముందు ఆ సిగ్నల్ ఫోనే ఉండట్లేదు కదా, మరి టీవీకి వాటికి కూడా వచ్చిద్దా అని డౌట్ నాకు.
సిగ్నల్ లేకపోతే ఇబ్బంది, స్పీడ్ లేకపోతే ఇబ్బంది. ఆయన అంటాడు అక్కడ మా కంపెనీలో మాది కూడా జియో ఒక్క పాయింట్ కూడా చూపేది, కానీ దానికి దీనికి సంబంధం ఉండదు అంటాడు ఆయన. ఇంకా నవ్వుకుంటాడు, నవ్వుకొని వాళ్ళ అమ్మని చూసి నవ్వుకుంటాడు.
అయితే మరి పోర్ట్ ఫిక్స్ చేయటానికి ఫోన్ చేసా అంటివి కదా, మరి వాళ్ళు ఏమన్నారు?
ఏ పోర్టు?
జియో పోర్ట్.
ఇంకా వాళ్ళు ఫోన్ చేయలేరు సండేకి. మా సార్ వాళ్ళే కూడా పైన అంట గడపలు ఇంతే పోతున్నాయి అంట.
మొత్తం అసలు పుచ్చ.
ఇది పుచ్చు కాదు, ఇది చెక్కదానికి పైన పుట్టి పెట్టారు కదా మక్కులాగా, ఆ మక్కు ఎండకి ఊడిపోతుందంట. పైన సార్ది కూడా అంతే పోతుందంట.
నిమిషాలు. ఏం నవ్వులు రవి, ఎందుకు అట్లా నవ్వుకుంటున్నావు?
మందులు లోపల కూర్చుందాం అమ్మ వద్దులే కానీ పద లోపలికి వెళ్దాం పద.
నేను ఎక్కడికైనా వెళ్ళొచ్చానా?
ఫోన్లు వీడియో కాళ్ళు
ఆయన ఫుల్ బిజీ, ఏది రాలేదా అని.
ఈ బాక్స్ ఏంటో చూడాలి ఆయన కూడా.
ఏంటండి ఇన్ని తెచ్చినావు?
అసలు ఏందయ్యి చూడు.
రేపైతే ఉపవాసం ఉందాం అనుకున్నాం, కార్తీక సోమవారం కాబట్టి. సో ముందైతే ఇదిగోండి పూలు, తమలపాకులు.
ఏ పూలు పూలు మోర అందరికంటే 70 రూపాయలంట, మనకు 50కి ఇచ్చారు. వాళ్ళు 70 చెప్తే నేను 50కి అడుగుతా కదా రోజు, డైరెక్ట్గా 50 చెప్పారు, నేను 30కి అడిగా.
ఇచ్చారా?
ఎందుకు ఇస్తారు సార్ మీరు డైలీ తీసుకుంటున్నారని చెప్పి నేను డైరెక్ట్గా 20 రూపాయలు తగ్గించే చెప్పా అంటున్నా.
ఇదిగోండి ఇంకా బనానాస్ రేపు గుడికి కూడా తీసుకెళ్ళటానికి ఉంటాయని, గుడికిను ఇంట్లోకి మేము తినటానికి.
ఇంట్లో కంటే మనం తినడానికే,
అంటే దేవుడి ముందు కూడా పెడతాం కదా.
అవి మనం తింటాంగా, దేవుడు తినేడుగా.
బట్ the
దాని పేరు తెలియక బత్తాయి కాదు కమలలై.
బత్తాయి బత్తాయి బత్తాయి. సరే, కమలాలు
మూడే తెచ్చా కమల, చేంజ్ లేక మూడే తెచ్చా, అంటే రౌండ్ ఫిగర్ చేయడానికి మూడు తీసుకున్నా, కోరుకుంటున్నాడు.
కమలాలు. ఏంటి కొరికేది?
జాంకాయలు కేజీ
జామకాయలు.
కేజీ ఎందుకు చెప్పు తెలుసా? అర కేజీ అంటే 40 రూపాయలు అంట, కేజీ 60 రూపాయలు అంట. అది ఇంకేముందిలే, కేజీ కన్నా ఎక్కువే వచ్చిన 60 రూపాయలకి ఇచ్చిండు.
యాపిల్స్, గ్రేప్స్. యాపిల్స్ మనం అంత ఘనం ఏం తినమని తిన్నాను.
అందుకే రెండే తెచ్చా యాపిల్స్. గ్రేప్స్ పావు కేజీ 70 అంట.
అమ్మో.
ఇది
చూసే వాళ్ళకి ఎంతో చాలా ఉంటాయి కానీ ఏమి లేవు. ఒక పుచ్చకాయ, ఒక కేజీ వాటిని ఏమంటారు, కేజీ జామకాయ, అరటిపళ్ళు, గ్రేప్స్ పావు కేజీ, రెండు యాపిల్స్ అంతే.
అంతే.
ఇద్దరం తినాలా మన ఇద్దరం ఉదయం నుంచి సాయం దాకా. ప్లస్ మళ్ళీ ఆఫీస్కి వెళ్తే ఒక్కనే కాదు, నలుగురు ఐదుగురు ఉంటారు కదా, మళ్ళీ కొన్ని తీసుకెళ్తేనే వాళ్ళు తినర్లే కానీ యాక్చువల్గా
అవును, అంటే లంచ్ టైంలో అందరూ కూర్చుంటారు కాబట్టి కొంచెం అయినా తింటే ఉంటుంది కదా అని.
అంతే.
ఫ్రూట్ సలాడ్ తీసుకెళ్తాడు ఇంకా రేపు లంచ్ కింద మా ఆయన.
ఫ్రూట్స్ ఆల్రెడీ మా సార్ వాళ్ళు కొంతమంది
బనానాస్ మీకు అక్కడ ఉంటాయి, మిగిలినవి తీసుకోవాలి. ఉంటాయా లేదంటే తీసుకెళ్ళాలి.
రేపు వస్తే కానీ పచ్చికుంటే ఎట్లుంటే తెలియదు.
మరి ఎందుకు తీసుకెళ్తాడు తమ్ముడు?
అయితే మా సార్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు స్నాక్స్ లాగా డ్రై ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటున్నారు. పొద్దున్నే హడావిడి టైం తినడానికి కుదరదు కదా, బాక్స్లో పెట్టుకొని వాల్నట్స్, కాజు, కిస్మిస్, బాదం, డేట్స్ ఈ బాక్స్లో పెట్టి తెచ్చుకుంటున్నారు కొంతమంది. ఇప్పుడు అందరూ హెల్త్ కేరింగ్ ఎక్కువైంది, అందులో మాది 12 అవర్స్ డ్యూటీలు కదా, దానివల్ల కొంతమంది తెచ్చుకుంటున్నారు.
అమ్మా అమ్మో అమ్మో గోల్ చూడండి అసలు.
లోపల పెట్టేసి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టే ఏమైనా ఉన్నాయా?
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. పెట్టేస్తా.
ఏం పెడతావు?
ఫ్రిడ్జ్లో వద్దు బనానా
ఏం అక్కలు అన్నీ బయటే కవర్లో తీసి పెడితే విడిగా పెడితే పెట్టు.
అంతే.
ఆ పూలు ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకో. పూలు తమలపాకులు కూడా తెచ్చిన.
పెద్ద బేషన్ ఉంది కదా, అందులో అన్నీ వేసి పెట్టేస్తే సరిపోద్ది.
ఓకే, పిన్నులు ఉంటాయి గుచ్చుకుంటే దానికి చూడు. లేవు పార్సిల్ ప్యాకింగ్ కదా, ఉండవు.
లేవులే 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 లేవులే.
ఉంటాయేమో అని.
మళ్ళీ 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 నవ్వు సరే. లేవులే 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 లేవులే.
లవ్ లేపా.
ఆ లవ్ ల్యాప్ వాడుతున్నాం కదా. లేవులే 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 లేవులే. ఈరోజు ఈవినింగ్ స్నాక్ అయితే మార్నింగ్ వేసిన మైసూర్ బజ్జీ ఉంది, బోండా ఉంది, చట్నీ.
బోండాలు బోండాలు
ఇంక తినేస్తున్నా.
తినేసి.
నాకేంటి బుద్ధి జలుబు చేసినట్టు ఉంది.
నాకు జలుబులాగే ఉంది. మరి నువ్వే ఎట్ట అనుకుంటున్నావు? మరి ఏమనుకోవాలా?
అదే జలుబు కాదులే
ఈరోజు ఎంత ఉంది తెలుసా? 17 డిగ్రీలు ఉంది ఈరోజు, 17 మార్నింగ్.
కానీ అసలు అంత ఎండ వస్తుందా?
రేపు 16, రేపు 16 చూపిస్తుంది.
అంత ఎండ వస్తుందా? అయినా బయట నుంచి ఉంటే చల్ల గాలి లోపలికి వెళ్తున్నట్టు, ముక్కులన్నీ పట్టేస్తున్నట్టు అట్లా అనిపిస్తుంది.
వాడొచ్చిండు గిన్నె తెత్తుడు. మరి నా పొద్దున్నే 6 కిలోమీటర్ల బండి మీద పోతున్నా మళ్ళీ నేను.
ఈయన అందుకనే నేను బయటికి వద్దా అంటే ఈడ అసలు బయటే ఉంటా అంటాడు. అవి చూడు, అడిగాడనిస్తే అట్టే ఉంటుంది.
ఇసిరేసిండు దొంగ,
అది కూడా బాల్ అనుకుని ఆడుతున్నాడు.
సగం ముక్క చేసి
ఇటురా,
అప్పుడు ఆడు నోట్లో పెట్టి డైరెక్ట్గా తినేది అనుకుంటాడు.
ఇదిగోరా.
తీసుకోడంట చూడు మళ్ళీ ఎటు పోయిండు. ఇప్పుడు గిన్నె చూసి గిన్నె ఆగం కావాలి వీడికి, తినటానికి కదా ఆగం కావాలి. అగో మొహం ఎట్లా ఎక్స్ప్రెషన్లు పెట్టిండు, ఊసిండు.
ఇక మైసూర్ బోండా తినేసి టీ అయితే తాగుతున్నాము. ఇంకా అవ్వంగానే పూజ అయితే స్టార్ట్ చేసాము. పూజ కూడా అయిపోతే ఇంకా మిగిలిన పని అయితే చేసుకోవాలి. మేము ఈ గదిలో పూజ చేసుకుంటే రిక్కీకి మాత్రం ఆ గదిలో రైమ్స్ పెట్టామన్నమాట. గోల్ చేస్తాడని కాసేపు చూసిండు, మళ్ళీ ఇటు వచ్చి ఇదిగోండి ఇక్కడ పూలన్నీ అలా చల్ల చెదురుగా తుంచేసి వేయటం నేర్చుకున్నాడు. అసలు మామూలు గోల అయితే కాదు. ఈ పూజా రూమ్లోకి వస్తే మాత్రం అస్సలు ఆగడు. కిందనే అన్నీ ఉంటాయి కదా, వాడి చేతికి అందుతాయి కదా పీకటానికని చూస్తూనే ఉంటాడు. ఇంక ఏది దొరికితే అది ఆగం చేయడమే.
ఏం చేస్తున్నావు బుజ్జి?
నీ ఫేవరెట్ దొండకాయ రైస్.
ఏంటది? దొండకాయ రైసా? చెయ్యి చెయ్యి చెయ్యి.
దొండకాయ కర్రీ నీకు ఇష్టం, రైస్ మనం కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, చూద్దాం.
ఏం చేస్తున్నావు అమ్మాయి? ఏం చేస్తున్నావు?
నేను బాటిల్స్ కడుగుతున్నా.
వాడు చూడు.
ఇగో నువ్వు తెచ్చి ఎన్ని రోజులు అయింది ఇది స్పాంజ్ అదే బాటిల్ క్లీనింగ్ బ్రష్?
1 వీక్ అవుతుందా? 1 వీక్ కూడా అట్లా. ఒరే పాడైపోయింది అప్పుడు, రెండు పోయినాయే. అయ్యో,
ఇది ఒకటే ఉంది, రెండోది ఉంది ఇంకా.
50 రూపాయలు 60 రూపాయలు.
అసలు ఉండట్లా తెచ్చిన.
మరి చూసి అక్కడ వీళ్ళది కూడా ఉంది, లవ్ ల్యాప్ వాళ్ళది కూడా 200 ఏమో. ఈ టైప్ కాదు, మామూలు ప్లాస్టిక్ పీసులు లాగా ఉంటుంది కదా, అట్లా షేప్ ఉంది, అది తెద్దామా? 150 200 లవ్ ల్యాప్ వాళ్ళది ఉంది.
వెళ్దాంగా వెళ్ళినప్పుడు తీసుకుని వద్దాం. ఇంకోటి ఉంది అది కూడా వాడేస్తుంది.
అయితే అమెజాన్లో చూడు లవ్ ల్యాప్ వాళ్ళది ఏమన్నా ఉందేమో.
అసలు చూడు కొన్నా ఇది కూడా ఉండదు ఏదైనా
కానీ స్పాంజ్ ఒకటి మంచిగా పోయిందని స్పాంజ్ కొన్నా.
స్పాంజ్ తొందరగా పోయిద్ది. అవును బుజ్జి పాడైందన్నా కదా.
ఏ చెప్పు, అది వేరేదే.
కాదు అదే ఇక్కడ ఏం చేసిందంటే లాక్ సిస్టమ్ లాగా ఇచ్చిండు, అవి మళ్ళీ పెట్టేసి చిన్న హోల్ ఇచ్చిండు, పెట్టేసి మళ్ళీ ప్రెస్ చేస్తే పని చేస్తుంది.
ఓహోహోహో, మంచిగా ఉంది అయితే ఇది.
పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది, మళ్ళీ వాడాక తెలిసింది.
ఓకే, అయితే స్పాంజ్ పాడైంది అనుకో, స్పాంజ్ తీసి పారేసి ఆ పుల్ల ఉంచు, మళ్ళీ స్పాంజ్ విడిగా ఏమైనా దొరికిద్దాం చూద్దాం.
లోపల ఇరుక్కుపోయింది 2 నిమిషాలు కూడా. స్పాంజ్ తెచ్చి హోల్ పెట్టి వాడేస్తావా?
స్పాంజ్ దొరికింది అనుకో 10 రూపీస్ అయిపోద్ది స్పాంజ్. లేదా మనం మామూలు స్పాంజ్ అయినా తెచ్చి పెట్టచ్చు, 10 రూపీస్. మామూలుగా డస్టర్లు ఉంటాయి కదా, 10 రూపీస్, దాన్ని సెట్ చేసే చూద్దాం.
లాక్ నేను చూసుకోలేదు.
పద్దాకులు వారం 10 రోజుల కోసం 60-70 రూపాయలు పెట్టుకుంటాం కానీ అది నయం కదా.
అవును మంచిగా ఉంది, ఇప్పుడు వాడాక చూద్దాం. ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ సగం అయిపోయినట్టే. ఇది మాత్రం వీడియోలో చెప్పట్లేదు, ఎందుకంటే షార్ట్ అప్లోడ్ చేద్దామని షార్ట్గా వీడియో తీసుకుంటున్నాము. సో ఇప్పుడైతే నార్మల్ వీడియోలో చూపించట్లేదు, షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు చూసి లైక్ చేయండి.
యాక్చువల్గా ఇది మసాలానే హైలైట్. ఐటమ్స్ ఎక్కువ మసాలాలోనే ఏమేమి వేయాలా అన్నది.
అవును మసాలా కూడా ఇది కూడా పొడి పెట్టి ఉంచాం.
పొడి చేసేసి ఆల్రెడీ వేపినవి అన్నీ ఇంకా యాడ్ చేయాలి.
నాకు తెలిసి ఇది ఇంకా చాలా సార్లు వస్తుంది.
ఒక్క స్పూన్ చేసేది
ఎందుకంటే యాక్చువల్ చిన్న మిక్సీ లేక కొంచెం ఎక్కువ వేయాల్సి వచ్చింది. అన్నింట్లో బుడ్డ మిక్సీ వాటర్ గ్లాస్ అంత ఉంటుంది.
అంతకంటే ఇంకా తక్కువే ఉంటాయిలే. కానీ ఇక ఎప్పుడో ఒకసారి వాడే దానికోసం 500 1000 రూపాయలు ఖర్చు పెట్టి వేస్ట్.
1000 రూపాయలకు 500 వచ్చేసింది నీకు.
సరే 2000. ప్రాసెస్ అయితే హాఫ్ వరకు అయిపోయింది అనమాట. హాట్ వాటర్ పోసేద్దాం డైరెక్ట్ అయినా వాటర్ అయితే కాగబెడుతున్నా. రిక్కీ మాత్రం వాళ్ళ నాన్న సంకలో చేరిండు. అంటే కొన్ని కొన్ని వంటల్లో హాట్ వాటర్ పోస్తేనే బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని టేస్ట్ కూడా కొంచెం మారుతుంది, అంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందుకని హాట్ వాటర్ అయితే పెట్టేసాను ఆల్రెడీ.
కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు నేను రిక్కీ అయితే ఇక్కడ ఆడుకుంటున్నాము. ఇంకా వాళ్ళ డాడీ అయితే వీడియో తీశారనమాట. నేను వాడిని క్లాప్స్ కొట్టమంటే వాడు నా చేత్తో కొడుతున్నాడు.
అరగంట నుండి ఇదే ఆట గారు నాతో. జేజీ నేను తీస్తాను. జేజీ పెట్టు, జేజీ పెట్టాలి. ఇప్పుడు దా పెట్టాను, పెట్టు జేజీ, మళ్ళీ పెట్టు, మళ్ళీ జేజీ, భజన భజన భజన. గుడ్.
రిక్కి జేజి పెట్టమ్మా, జేజి పెట్టి రిక్కి.
షేక్ షేక్ హ్యాండ్. ఓకే భజన చీ జేజి పెట్టు, జేజి గోయిందా గోయిందా పెట్టు, జేజి పెట్టు. తాత చూస్తున్నాడులే కానీ దా జేజి, మళ్ళీ జేజి జేజి పెట్టమ్మా. ఇప్పుడు దా పెట్టి ఇప్పుడు ఆశలు వేస్తున్నాడు చూడండి.
నేను మాత్రం ఇలాంటి ప్రయోగాలన్నీ మా ఆయన ఉన్నప్పుడే చేస్తాను. ఎందుకంటే నాకు చెప్పాను కదా ఒక్కోసారి క్వాంటిటీస్ అర్థం కావన్నమాట, కొంచెం ఆయన అడిగి వేస్తూ ఉంటాను. సో అందుకని ఇలాంటి వెరైటీస్ మాత్రం ఆయన ఉన్నప్పుడే మ్యాక్సిమం ట్రై చేస్తాను.
ఫైనల్గా వండుకోవడం అయితే అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుందో మాత్రం ఇప్పుడు చూడాలి, ఇంకా టేస్ట్ చేయలేదు. రిక్కీ అయితే ఇదిగోండి నిద్రపోయాడు.
ఇల్లంతా బొమ్మలు ఇసిరేసి అలిసిపోయి నిద్రపోయాడు. మా వంటగది చూసారా ఎట్లా తయారైంది. ఇంకా ఇదిగో నైట్ అయ్యేసరికి ఇట్లా ఉంటుంది అనమాట. క్లీన్ చేసుకొని పడుకోవాలి.
నేను ఇప్పుడు దా పడుకొని ఇప్పుడే లేచి ఆవలెత్తండి మళ్ళీ. బావ్ బావ్. డైలీ డ్యూటీ అయిపోయింది మాకు. మేము ఎత్తటం నువ్వు వేయటం, మేము ఎత్తటం నువ్వు వేయటం.
అంట్లయితే తోమేసుకున్నా కానీ పొయ్యి మాత్రం కడుక్కోలే. ఇంకా 10 నిమిషాల పనే, ఉదయం కడుక్కోవచ్చులే, పైగా కరెంట్ లేదు. కానీ అంట్ల వరకు తోమేసి ఊరుకున్నా. ఇంకో ప్రమిదలు అయితే ఆరబెట్టా.
ఇంకా పని అయితే అయిపోయింది. రోజు పని అవ్వగానే ఈ రూమ్లోకి వచ్చి ముందైతే ఏసీ వేసుకుంటాం. ఎంత చల్లగా ఉన్నా ఒక 5 to 10 minutes అన్నా, కనీసం ఒక అరగంట అన్నా ఏసీ మాకు రన్ అవ్వాల్సిందే.
అరగంట అన్న వేసుకుంటాం.
ఇంక ఇవాళ మాత్రం కరెంట్ లేదుగా, సో ఏసీ వేసుకోవడానికి లేదు. ఆల్రెడీ ఇప్పటికి గంట గంటన్నర అయింది పోయి.
స్క్రీన్ మీద అట్లా వస్తుందేంటి?
ఏమో మరి ఇప్పుడే చూస్తున్నా నేను, స్క్రీన్ ఏమన్నా ఇదైందేమో ఏమో చూడాలి.
అమ్మాయి చీకి చీకి ఇసిరేసా ఏమన్నా?
అది సంగతి. ఇప్పుడే అయింది పని అయితే, ఇంక పడుకోవాలి వాడైతే. ఇదిగోండి ఇంక గోల్ చేస్తూనే ఉన్నాడు, లేచిండు ఇప్పుడే గోల్ చేస్తున్నాడు. ఈనదు పొర్లదు, బంధం వేస్తే బిందెడు పాలిస్తుంది, ఏంటది అని అడిగాను అన్నట్టు పొడుపు కథ అయితే. ఆన్సర్ ఈత చెట్టు, అంటే ఈత కళ్ళు,
తాటి చెట్టు తాటి కళ్ళు రెండు.
తాటి చెట్టు తాటికల్లు, ఓకే. అది. చెట్లు లేని వనం ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, చెట్లు లేని వనం ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నేను గివ్ అవే ఇస్తా అన్న సంగతి కూడా మీకు తెలిసిందే. ఏమి ఇస్తానో అది కూడా ఆల్రెడీ చెప్పాను. సో ఒకసారి మీ ముందు వీడియోస్ కూడా చూడండి. Bye bye.
Camera ఇలా ఎందుకు బ్లింక్ అవుతుందో మాకు చాలాసేపు అర్థం కాలేదు. తర్వాత చూస్తే అప్డేట్ అడిగింది. ఇంకా అప్డేట్ చేశాకైతే క్లియర్ అయింది ప్రాబ్లం. కానీ కాసేపు అయితే భయపడ్డాం, మళ్ళీ ఇది ఎక్కడ ప్రాబ్లం అయిందా, మళ్ళీ 2-3 వేలు ఖర్చు, స్క్రీన్ పోతే కెమెరా పోతే అని. కానీ ఇప్పుడైతే ఓకే, బాగానే ఉంది.